నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ Bore హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే దారిలో రాయికల్ టోల్గేట్ దగ్గర బాపిరాజు అనే సార్కు సర్వే చేసిన ల్యాండ్ అండి. ఈ పొలం కేవలం 1 ఎకరా పొలం అండి. ఈ 1 ఎకరా పొలంలో బోర్ పాయింట్ దొరికించుకోవడానికి చాలా కష్టపడాల్సి వచ్చిందండి. రెగ్యులర్గా మేము చేసే మెథడ్ ద్వారా చేసాం, పాయింట్ ఎక్కడ కూడా డిటెక్ట్ కాలేదండి. చివరిసారిగా ఆ పొలంలో ఒక రేడియల్ మెథడ్ అనే కొత్త పద్ధతి ద్వారా ప్రయోగం చేయాల్సి వచ్చిందండి. ఆ రేడియల్ మెథడ్లో ఫస్ట్ మేము ఏం చేసినామంటే అసలు భూమి లోపల నీళ్లు వెళ్ళే దిశను కనుక్కున్నామండి. అంటే ఆ డ్రైనేజ్ ప్యాటర్న్ డైరెక్షన్ కనుక్కొని ఆ డిగ్రీస్ని తీసుకొని ప్రతి మీటర్ను కూడా అదే డిగ్రీ యాంగిల్లో మేము సర్వే చేయడం జరిగిందండి. చివరిగా మాకు ఒక పాయింట్ డిటెక్ట్ అయిందండి. చూడండి, ఈ Bore కేవలం 85 ఫీట్ల నుంచి నీళ్లు మొదలయ్యాయండి. 230 ఫీట్ల వరకే వేయించాము. దాదాపు 2 ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. చూడండి రైతులారా, మేము సర్వేకి వచ్చినప్పుడు రకరకాల ప్రయోగాలు చేసి మీకు నీళ్లు దొరికించడానికి అవకాశం వచ్చే ఆధునిక పరికరాలు ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయండి. దానికి తోడుగా మేము చదువుకున్న చదువు ప్రకారం అక్కడ ఉండే nature of rock, nature of soil, drainage ప్యాటర్న్లు, ఇస్రో శాటిలైట్ మ్యాప్స్ ద్వారా మరియు ఆ సంవత్సరం అక్కడ వాటర్ అనేది ఎంతవరకు అయిపోయింది ఇదెల్లా కూడా చూసి మీకు పాయింట్లు ఇవ్వడం జరుగుతుందండి. ఈ పాయింట్ మాత్రం చాలా కష్టతరంగా దొరికిందండి. సో నా విజ్ఞప్తి ఏంటంటే ఇలాంటి పాయింట్లు దొరికించుకోవాలంటే ఖచ్చితంగా మీరు జియాలజిస్ట్ని సంప్రదించి, లోతులు కూడా తెలియక రైతులు చాలామంది లోతు ఎక్కువేస్తున్నారండి. తెలంగాణలో వీలైనంత వరకు మనకు 250 ఫీట్ల లోపలే నీళ్లు దొరికే అవకాశం ఉందని చాలామంది తెలియక 600, 700, 800 ఫీట్ల బోర్లు వేస్తున్నారు. సో రైతులారా, మీరు ఖచ్చితంగా జియాలజిస్ట్ని సంప్రదిస్తే ఆర్థికంగా ఇబ్బంది లేకుండా మీకు నీళ్లు దొరికే అవకాశాలు ఉంటాయండి. Thank you.